నీకు దమ్ము ధైర్యం ఉంటే ఆలయాల వద్ద వైన్స్ పర్మిషన్ ఇచ్చినటువంటి ప్రభుత్వాల పైన ప్రశ్నించే దమ్ము నీకుందా?
చూయిస్తే మరి మీ వేదన్ మీడియా తరఫున మీరు ఎలా వాళ్ళని డిఫెండ్ చేస్తారు అని నేను కూడా అడుగుతాను.
నేను ఎగ్జాక్ట్లీ అదే అడుగుతున్నా.
ఈ బాసర విషయంలో కల్పించి నేనేమన్నా రాసున్నా పెట్రోల్ పెట్టి అగ్గి పెట్టేది, సజీవ దహనం అయిపోతుంది.
తను 25,000 రూపాయలు ఒకవేళ నీకు కొడితే డబ్బులు రిటర్న్ పంపిస్తే నువ్వు వీడియో పెట్టకపోయేవాడివా? నువ్వు వీడియో పెట్టకపోయేవాడివా?
ఎగ్జాక్ట్లీ కరెక్ట్ క్వశ్చన్ చేశారు మీరు. 40 నుంచి 45,000 కావచ్చు, 20 నుంచి 25,000 కావచ్చు.
అది 1,00,000 రూపాయలు కానీ మేము తాగలేదు, తాగినట్టు ప్రూఫ్లు ఉంటే కట్టు బట్టలతోటి ఆలయం దగ్గరికి వెళ్తా అన్నారు.
ఎస్,
మాట మీద మీరు ఉంటున్నారా అని అడుగుతున్నాం అంతే. దత్తు గారు, మీరు తప్పుగా తీసుకుంటున్నారు దత్తు గారు. నువ్వేం పీక్తో పీక్కో.
పీకో. మన దేవాలయాన్ని మనం కాపాడుకోకపోతే ఎవరు కాపాడుకుంటారు? మళ్ళా దట్టు దాంట్లో ఉన్నది మన హిందువులు, వాళ్ళు తాగుతా ఉన్నారు, వాళ్ళకి ఇంత సోయి లేదా?
ఈ చెత్త బాలాజీ గౌడ్.
బాసర ప్రజలం చెప్తున్నాము, నీ బట్టలు ఊడదీసి మరి కొడతాం.
కొన్ని బాటల్స్ కానీ కొన్ని వరదల వల్ల కొట్టుకొచ్చిన హోటల్లో కానీ బీర్ బాటలు చూసి రాదాంతం చేయడం.